Hi friends, welcome back to our channel Chinnulu vlogs and shorts అండి. నేనైతే ఈరోజు నా పట్టు శారీ కలెక్షన్స్ అయితే చేస్తున్నానండి. ఫస్ట్ శారీ వచ్చేసి పింక్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో అండి. మంచిగా పింక్ బార్డర్లో సిల్వర్ లీవ్స్ వచ్చినాయండి. ఇది నేను నా సెకండ్ వరలక్ష్మి వ్రతానికి అయితే తీసుకున్నానండి. శారీ మాత్రం చాలా బాగుంటుందండి, చాలా స్మూత్గా కూడా ఉంటుంది, క్యారీ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో దీంట్లో బ్లౌజ్ వస్తే నేను కుట్టించుకోలేదండి. ఇదైతే నేను కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయితే రెడీమేడ్ బయట షాప్స్లో ఉంటాయి కదండి, సో అదైతే నేను ఇలా కుట్టించుకున్నానండి బ్లౌజ్ తీసుకొని. హ్యాండ్స్ అయితే చాలా బాగుంటాయండి, మంచి ఫ్లవర్ టైప్ వచ్చాయి. సో నేను దీనికి ఈ శారీకి అయితే బ్లౌజ్ అయితే ఇది తీసుకున్నానండి. ఈ శారీ కూడా నాకు అండర్ బడ్జెట్లోనే వచ్చేసిందండి. And next sari, next green and pink combination sari అండి. ఇది నేను నా థర్డ్ టైం నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు ఈ శారీ తీసుకున్నానండి. చాలా స్మూత్గా మంచిగా కట్టుకుంటే కూడా మెత్తగా ఉంటుందండి ఈ శారీ. ఈ శారీకి కూడా గ్రీన్ కలర్ చిన్న చిన్న గ్రీన్ కలర్ శారీ మీద గోల్డ్ బూటాస్ అయితే వచ్చాయండి. ఇది కూడా కొంచెం పెద్ద బార్డర్ శారీ అండి. సో ఈ శారీకి నేను బ్లౌజ్ వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే తీసుకున్నానండి. నెక్ డిజైన్ అయితే ఇలా సింపుల్గా, హ్యాండ్ అయితే ఇలా ఒక ఫ్లవర్ అయితే వచ్చేసిందండి. ఇది కూడా నాకు రీజనబుల్గానే వచ్చేసిందండి శారీ. సో నెక్స్ట్ వచ్చేసి ఈ sari purple and blue colour sari అండి. ఈ శారీ కూడా నేను వరలక్ష్మి వ్రతానికి తీసుకున్నాను. బట్ ఇప్పటి వరకు అయితే ఈ శారీ ఇంకా కట్టలేదండి. ఈ శారీ కూడా నాకు బడ్జెట్లోనే వచ్చేసింది. దీనికైతే మగ్గం వర్క్ బ్లౌజ్ గిట్లయితే ఏం చేపించలేదండి, ఎందుకంటే ఈ శారీలోనే ఈ బ్లౌజ్ వచ్చేసింది కాబట్టి. మంచి హెవీ మగ్గం వర్క్ డిజైన్ అయితే వచ్చేసిందండి శారీకి. సో నేను ఇందులో వచ్చిన బ్లౌజ్నే స్టిచ్ చేయించుకున్నానండి. సో నెక్స్ట్ నా పెళ్ళి శారీ అండి.
ఇది వచ్చేసి నా మ్యారేజ్ శారీ అండి. 5 ఇయర్స్ బ్యాక్ నా పెళ్ళికైతే తీసుకున్నానండి నా మ్యారేజ్ శారీ ఇది. కొంచెం చిన్న బార్డర్ అయితే తీసుకున్నానండి అప్పుడు నేను 5 ఇయర్స్ బ్యాక్. ఈ శారీ బ్లౌజ్ అయితే నేను మగ్గం వర్క్ చేయించుకున్నానండి. ఇలా హ్యాండ్స్ అయితే షార్ట్ పెట్టించుకున్నానండి నేను. ఇలా కాసులతో అయితే మగ్గం వర్క్ చేయించుకున్నాను. ఇలాగైతే స్టిచ్ చేయించుకున్నానండి. ఈ శారీ వచ్చేసి అయితే నాకు 4000 పడిందండి. అండ్ ఈ మగ్గం వర్క్ అయితే 2000 పడిందండి. సో నా పెళ్లి శారీ అయితే 600 బడ్జెట్లోనే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ అండ్ రెడ్, నా ఫేవరెట్ శారీ అండి. ఇదైతే పెద్ద బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ మీద చిన్న పెద్ద కొంచెం ఫ్లవర్స్ లాగా వచ్చాయండి. ఈ శారీ నేను 2 ఇయర్స్ బ్యాక్ దసరాకి బతుకమ్మ ఫెస్టివల్కి తీసుకున్నానండి. ఓవరాల్గా శారీ మొత్తం ఇలానే ఉంటుంది, పెద్ద బార్డర్ అండి. నాకైతే ఈ శారీ చాలా ఇష్టం అండి. సో దీనికి కూడా బ్లౌజ్ నేను కంప్యూటర్ వర్క్ తీసుకున్నానండి. హ్యాండ్స్ అయితే ఇలా చిన్న చిన్న బూటాస్ వచ్చి ఇక్కడ కుందన్స్ అయితే వచ్చాయండి. సో నెక్స్ట్ శారీ వచ్చేసి మెరూన్ అండ్ ఇది కలరు సంథింగ్ మెంతిపిండి కలర్ ఏదో అంటారండి. ఇదైతే నేను ఇయర్ దివాళీ ఫెస్టివల్కి తీసుకున్నానండి. ఎందుకంటే మాకు నోములు ఉన్నాయి కాబట్టి ఇయర్ మేము ఫస్ట్ టైం నోముల మీద కూర్చున్నాం. సో ఈ 2 కాంబినేషన్ శారీస్ అయితే తీసుకున్నాము. ఈ శారీ కూడా అరౌండ్ నాకు 700 అలా పడిందండి. ఈ కాంబినేషన్ శారీ అయితే నాకైతే ఇప్పటివరకు అయితే లేదండి. సో దీనికి బ్లౌజ్ ఇందులో వచ్చింది, ఇలా నార్మల్గా స్టిచ్ చేయించుకున్నాను. బాహుబలి హ్యాండ్స్ పెట్టించుకొని ఇదైతే స్టిచ్చింగ్ చేయించుకున్నానండి. అండ్ నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ 6 ఇయర్స్ బ్యాక్ అండి. Tomato colour and chocolate colour border. ఇది నేను 7 years or 6 years back బతుకమ్మ ఫెస్టివల్కే తీసుకున్నానండి ఇది కూడా. శారీ అయితే చాలా మెత్తగా స్మూత్గా ఉంటుందండి. అప్పుడు ఇది అరౌండ్ నాకు 1500 ఏమో పడిందండి. ఇంత బ్లౌజ్ కూడా అంత పట్టట్లేదు, ఇప్పుడే పక్కన పెట్టేసాం. ఇందులో కూడా ఇప్పుడు వర్క్ బ్లౌజ్ తీసుకుంటే శారీ కూడా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక శారీ అండి. ఇది ఏదో ఫెస్టివల్కి తీసుకున్నానండి. Peacock green and maroon green border. ఈ శారీ కూడా బాగుంటుంది. ఈ శారీ నాకు వచ్చేసి 2000 ఏమో పడిందండి. కానీ ఇప్పటివరకు ఈ శారీ అయితే కట్టలేదండి. ఈ శారీ కూడా ఒకసారి కట్టాలి. దీనికి బ్లౌజ్ నార్మల్గా ఇలా స్టిచ్ చేయించుకున్నానండి. చిన్న హ్యాండ్స్ పెట్టించుకొని చిన్నగా శారీ ఈ బ్లౌజ్ అయితే కుట్టించుకున్నాను. And next parrot green and gold combination అండి. ఈ శారీ అయితే నాకు చాలా ఇష్టం అండి. ఈ శారీ ఒకసారి చూడండి, ఇది వీడియోలో ఇలా కనిపిస్తుంది కానీ బయట చాలా బాగుంటుందండి. దీనికి నేను కట్ వర్క్ లైన్స్ కూడా వేయించానండి. ఈ శారీ వచ్చేసి మా మమ్మీ వాళ్ళు బొడ్రాయి పండగ బొడ్రాయి పెట్టుకున్నప్పుడు ఇంటి ఆడబిడ్డకి బట్టలు తీసుకోవాలంటే నేను ఈ శారీ తీసుకున్నానండి. ఇది నేను హైదరాబాద్లో తీసుకున్నానండి. ఇది నాకు 1400 are 1500 పడింది. దీనికి మరింత లుక్ రావడం కోసం నేను కట్ వర్క్ లైస్ వేయించాను. దీంట్లో వచ్చిన బ్లౌజే నేను కుట్టించుకున్నానండి. ఇప్పుడు ఆ బ్లౌజ్ ఇక్కడ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో అండ్ రెడ్ శారీ బాగుంది కదండి. ఈ శారీ ఫస్ట్ ఒక్కసారేమో కట్టానండి, ఇప్పటివరకు అయితే కట్టలేదు ఈ శారీని. ఇది మా అత్తయ్య వాళ్ళు తీసుకున్నారండి నాకు. ఇది శ్రావణం పట్టి శారీ అంటారు కదా పెళ్ళైన కొత్తలో. సో ఈ రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఈ శారీ అయితే తీసుకున్నారు. ఈ శారీ కూడా నాకు 1500 ఆర్ 1600 పడింది. దీనికి నార్మల్గా అందులో వచ్చిన బ్లౌజ్ని ఇలా స్టిచ్చింగ్ చేయించుకున్నాను, హ్యాంగింగ్స్ పెట్టించుకున్నాను, షార్ట్ హ్యాండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి మెరూన్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఈ శారీ 5000 అండి.
నేను ఇష్టపడి తీసుకున్నాను కానీ ఈ శారీ కూడా ఇప్పటి వరకు ఒక్కసారి కూడా కట్టలేదండి. ఈ శారీ కూడా బాగుంటుంది. చిన్న చిన్న మంచి పికాక్ అయితే వచ్చిందండి. బార్డర్కి కూడా అలానే పికాక్ టైపు అయితే వచ్చిందండి. మెరూన్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో. దీనికి నేను బ్లౌజ్కి అప్పుడు నా పెళ్ళి టైంలో ఇలా ప్యాచెస్ అయితే వచ్చాయండి. అప్పుడు ఇది ట్రెండ్గా ఉండేది. సో ఇలా నేనైతే అప్పుడు ప్యాచెస్ వేయించుకొని కుట్టించుకున్నానండి. చిన్న హ్యాండ్స్ అయితే ఇట్లా వచ్చినాయండి. సో నేను అప్పుడు ఇట్లా కుట్టించుకున్నాను. And next sari green and pink. ఈ గ్రీన్ ఏమంటారంటే light green and pink combination. ఈ శారీ కూడా బాగుంటుందండి. ఈ శారీ మా పాప అన్నప్రాసనానికి ఇది తీసుకున్నానండి. శారీ కూడా చాలా బాగుంటుంది. ఈ శారీ కూడా నాకు 1000 are 900 బడ్జెట్లోనే వచ్చేసింది. దీనికి ఇలా నేను నార్మల్గా చిన్నగా లైస్ వేయించుకొని బుగ్గు చేతులు పెట్టించుకున్నాను. నాకు బుగ్గ చేతులు అంటే చాలా ఇష్టం అండి. సో ఇలా బుగ్గ చేతులు పెట్టించుకొని చిన్నగా లైస్ వేయించుకున్నాను. నేను మా పాప అన్నప్రాసన రోజు కట్టుకున్నానండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ఈ శారీ అయితే నాకు చాలా ఇష్టం అండి. ఈ శారీ నేను నా బర్త్డేకి కట్టుకున్నానండి. లాస్ట్ ఇయర్ నా బర్త్డేకి తీసుకున్న శారీ అండి ఇది. కలర్ కాంబినేషన్ మాత్రం హైలైట్ ఉంటుందండి. ఈ శారీ కూడా నాకు చాలా బాగుంది. నేను వీలైతే ఈ శారీస్ మీద ఉన్న పిక్స్ కూడా మీకు యాడ్ చేస్తానండి. సో దానికి ఇంకా లుక్ రావడం కోసం నేను ఇలా కట్ వర్క్ లైస్ అయితే వేయించానండి. అరౌండ్ నాకు ఈ కట్ వర్క్ లైస్ అయితే 400 500 ఆ బడ్జెట్లోనే వచ్చేసిందండి. సో దీనికి కూడా నేను మగ్గం వర్క్ బ్లౌజ్ ఎందుకులే అన్నట్టుగా ఇందులో వచ్చిన బ్లౌజ్ని ఇట్లా కుట్టించానండి. కట్ వర్క్ లైస్ కూడా నేను హ్యాండ్స్కి వేయించాను. బాహుబలి బుగ్గలు హ్యాండ్స్ అయితే పెట్టించుకున్నానండి. ఈ శారీ నాకు మా అత్తయ్య వాళ్ళు, మా మేనమామ వాళ్ళు అయితే పెట్టారండి. శారీ అయితే నాకు చాలా ఇష్టం అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నా ఫేవరెట్ ఫేవరెట్ శారీ అండి. ఈ శారీ మా మమ్మీ వాళ్ళు మాకు సత్యనారాయణ వ్రతం పెట్టించినప్పుడు ఈ శారీ అయితే నేను తీసుకున్నానండి. బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చిందండి. పింక్ అంటే సీతజడ పూ కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. ఆ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఈ శారీ కూడా నాకు చాలా బాగుంటుందండి.
నాకైతే చాలా ఇష్టమైన కలర్ అండ్ నాకు ఈ శారీ అంటే చాలా ఇష్టం అండి. సో దీనికి కూడా నేను బ్లౌజ్ ఇలా కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయితే తీసుకున్నానండి. ఇలా సింపుల్గా నెక్ అండ్ హ్యాండ్స్కి అయితే ఇలా లీవ్స్ మోడల్ అయితే వచ్చాయి. నేనైతే ఈ హ్యాంగింగ్స్ కంగనాల్లో తీసుకొని అయితే నేను ఇలా స్టిక్ చేయించుకున్నానండి. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. ఈ శారీ నేను తీసుకున్నప్పుడు 1500 1600 ఉండేది. ఇప్పుడు ఇది రీజనబుల్గా తక్కువనే వస్తుందండి. అండ్ లాస్ట్ శారీ వచ్చేసి ఇంకొక శారీ ఉందండి, sky blue colour sari and tomato colour కొంగైతే వస్తుందండి దీనికి ఇలా. సో ఈ శారీ అయితే 5 years back మా పాప ఫస్ట్ బర్త్డేకి మా మమ్మీ వాళ్ళైతే మాకు పెట్టారండి స్టేజ్ మీదకి వెళ్ళేటప్పుడు. ఈ శారీ కూడా వీడియోలో అలా కనిపిస్తుంది కానీ బయట అయితే బాగుంటుందండి. సో నేను ఇందులో వచ్చిన బ్లౌజ్ని ఇలానైతే స్టిచ్చింగ్ చేయించుకున్నానండి. ఇలా లైస్ వేయించుకొని, స్టోన్స్ లైస్ వేయించుకొని ఇవైతే ప్యాచెస్ అయితే నేనే అతుకు పెట్టుకున్నానండి. షార్ట్ హ్యాండ్స్ బ్లౌజ్ కూడా బాగుంది. శారీస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇది రీసెంట్గా నేను మా బాబాయ్ పెళ్ళికి తీసుకున్న శారీ అండి. ఇది వైలెట్ అండి, లైట్ వైలెట్. దీనికి కూడా నేను కొంచెం గ్రాండ్ లుక్ రావడం కోసం నేను ఇట్లా చిన్న కట్ వర్క్ రైస్ అయితే వేసానండి. దీనికి కొంగు వచ్చేసి ఈ కలర్ అయితే వచ్చిందండి. సో నేను ఇందులో వచ్చిన బ్లౌజ్ కుట్టించుకోకుండా నేను బయట ఇలా మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే తీసుకున్నానండి. ఇలా సింపుల్గా ఉండే వర్క్ అయితే తీసుకున్నానండి. నెక్ సింపుల్గా వచ్చి హ్యాండ్స్ అయితే హెవీగా వస్తాయండి. ఇది అరౌండ్ నాకు 500 600లోనే వచ్చేసిందండి ఈ బ్లౌజ్ మగ్గం వర్క్. ఈ ట్యాజిల్స్ కూడా, నాకు ట్యాజిల్స్ అంటే చాలా ఇష్టం అండి. అందుకే ప్రతి ఒక్క బ్లౌజ్కి నేను ఖచ్చితంగా హ్యాంగింగ్స్ అండ్ ట్యాజిల్స్ అయితే పెట్టుకుంటాను. ఇదండి. సో ఫైనల్లీ నా శారీ collection అయితే అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye friends. నా శారీస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. Bye friends.